ఇప్పుడు అంత సైలెంట్గా ఉన్నా కూడా సాధారణంగా అంటే అంత సైలెంట్గా ఉండేవాళ్ళు ప్రేమను కూడా సైలెంట్గానే చూపిస్తారు.
అవునండి.
అది మీరు ఎట్లా ఎప్పుడైనా అనుభూతి చెందిన సంఘటనలు ఉన్నాయా?
అమ్మో! చాలా ఉన్నాయండి బాబు. నాకు నాకు అసలు తట్టుకోలేను తలుచుకుంటే.
ఏదైనా ఊరికే ఒక్కటి ఎగ్జాంపుల్గా చెప్పండి.
అసలు నాకు నాకు కూడా మా నాన్నగారు అంటే అంత ఇష్టం అండి. నేను పసిపిల్లగా ఉన్నప్పుడు ఒకసారి అక్కడ వైజాగ్ మద్రాసు బందర్లో ఉండిపోయా, మా నాన్నగారు మద్రాసులో ఉండి. మా నాన్నగారు బెంగతోటి నాకు జ్వరం వచ్చేసింది, తగ్గలే. అప్పుడు మా వాళ్ళందరూ దీన్ని బెంగ జ్వరం వచ్చింది తీసుకెళ్ళిపోండి మద్రాసు అంటే తీసుకొచ్చేసారు. మద్రాసులో నాన్నగారు సెంట్రల్ స్టేషన్లో రాగానే రైలు ఆగగానే ఆయన చేతులు చాపితే ఆయన మీద ఉరికేసి కావలించేసుకున్నాంట. మెల్లిగా జ్వరం తగ్గిపోయింది నాకు ఆ తర్వాత.
ఆయన టచ్ తోటి అయిపోయింది మొత్తం.
అంత బెంగ, అంత బెంగ. అప్పుడు పసిపిల్లప్పుడు సరే, అసలు ఇంకోటి అంటే మీరు నవ్వుతారేమో కూడా. పెళ్ళయింది అప్పుడు నాకు ఇరవై మూడేళ్ళు అనుకోండి. నాన్నగారు అమ్మ వచ్చారు, వైజాగ్ దింపేశారండి. మద్రాసు మెయిలు ఎక్కాలి, నేను మా వారు వెళ్ళాము, ఎక్కిచ్చేసామండి. అవి ఎందుకు నా వాళ్ళ ట్రైన్ డిలే అయింది, రెండు మూడు గంటలు లేట్ అయిపోయింది. కూర్చునే ఉన్నాం అక్కడ. ట్రైన్ వచ్చి నాకు పంపించేసాం. మీరు చెప్తే మరి అప్పుడు మళ్ళీ జ్వరం వచ్చిందండి నాకు.
మళ్ళీ అప్పుడు కూడా అదే అందుకనే అడుగుతున్నాను. సాధారణంగా
జ్వరం వచ్చిందండి, నవ్వకండి,
నవ్వను, అస్సలు నవ్వను, తెలుసు ఇవన్నీ, అందుకనే నవ్వను నేను.
నాకే నాకే నవ్వొస్తుంది. కానీ మీరు నమ్మరు, మా మా వారు ఇంటికి తీసుకెళ్దామని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయారు.
<laughs>
నాకే తెలియదండి అట్లా బెంగ పెట్టుకుంటే ఆ బెంగ వలన జ్వరం వచ్చిందని అంత ఉండేది. సరే ఇంకా ఏంటంటే నా పెళ్ళి అయిపోయాక ఆ ముందు మాట్లాడేవారు కాదని చెప్పాను కదా, పెళ్ళి అయిపోయి మళ్ళీ మొదటిసారి నేను పెళ్ళాక వెనక్కి వచ్చాను చూసారా, అప్పటి నుంచి మాట్లాడడం మొదలుపెట్టారండి. అంటే నేను లేని లోటు, అంటే నేను ఇంట్లో కనిపించట్లేదు కదా, చూపులతోనే ప్రేమ అంతా,
అప్పటికి అర్థమైంది. మాటల్లో ఉండదు అంత చూపులే
చూపులతోనే ప్రేమ అనమాట. నేను తిరిగి వచ్చాక మాత్రం మా ముందు వరండాలోనే, అది పెద్ద రూమ్ అంత ఉండేది, ముందు వరండా మెట్లెక్కగానే మేడ మీద ఉండేవాళ్ళం. అక్కడే పేం కుర్చీలు నాకు సోఫా చెట్టు ఉండేది. అప్పుడు సాయంత్రాలు చక్కగా అక్కడ వచ్చి కూర్చుని ఇప్పుడు కబుర్లు చెప్పేవారు నాతో, బాగా మాట్లాడేవారు అప్పుడు.
అప్పుడు. ఇప్పుడు ఇంత చెప్పారు కదా, మీ పెళ్ళిళ్ళప్పుడు కన్యాదానం చేసేప్పుడు ఎలా ఉంది ఆయన అత్తగారింటికి పంపేటప్పుడు కానీ
ఆయన మా అసలు మొహం లేని మీకు తెలియదండి అస్సలు.
బయటపడదు, అమ్మగారి దగ్గర చెప్పడం కానీ
అన్ని అన్నిటికీ అన్నిటికీ ఒక్కలాగే ఉంటారండి ఆయన.
స్థితప్రజ్ఞత అనమాట, బయటపడకుండా.
అవును, శతభృతే. ఎందుకు nartanasala కి అంత పెద్ద ఆల్ ఇండియా లెవెల్ అవార్డు వచ్చింది. నిజం చెప్తే ఫస్ట్ టైం వచ్చింది సౌత్ ఇండియాకి అవార్డు.
అవును,
ఎట్లా ఉండాలి? ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఎంత పెద్ద పార్టీలు హడావుడి అయిపోను. మామూలు మా ఇంట్లో ఏం లేదు, కామ్ వచ్చిందా వచ్చింది అంతే అయిపోయింది.
అప్పుడు ఎ- ఎవరిచ్చారు అవార్డు? ఎవరిచ్చ ఎవరిచ్చారు అప్పుడు ఆయనకి nartanasala టైంలో? రాధాకృష్ణన్ గారా?
రాధాకృష్ణన్ గారు.
అంటే కాదు, అదేదో నేను విన్నది జ- రాజేంద్ర ప్రసాద్ గారు.
రాజేంద్ర ప్రసాద్ గారు ఇవ్వాలండి అసలు ఫస్ట్ టైం అవార్డు ఇది కాదు, ఫస్ట్ నాన్నగారికి వచ్చిన అవార్డు కాళిదాస్కి.
ఉమ్. కాళిదాస్కి. ఉమ్.
ఇది నా థర్డ్ అవార్డు ఇది. కాళిదాస్కి వచ్చినప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, ఆయనే ప్రెసిడెంట్. ఇవి సహజంగా ఇది మే నెలలో ఇస్తారండి, జూలైలోనో ఎప్పుడో రిటైర్ వాళ్ళు పదవి విరమణ చేస్తారు. ఆయన సెలవు పెట్టేశారు. పెట్టేసేసి వైస్ ప్రెసిడెంట్కి అప్పించారు. వైస్ ప్రెసిడెంట్ ఏమో రాధాకృష్ణన్ గారు, ఆయన ఇచ్చారు. ఆ తర్వాత తిమ్మర్సు, అప్పటికి ఈయన ప్రెసిడెంట్ అయిపోయారు, ఈయన ఆయనే ఆయనే ఇచ్చారు.
మహామంత్రి తిమ్మరుసు. ఉమ్.
మళ్ళీ ఒక సంవత్సరం గ్యాప్ తోటి nartanasala వచ్చింది అవార్డు, అది కూడా రాధాకృష్ణన్ గారే ఇచ్చారు.
రాధాకృష్ణన్ గారే. ఆ.
తిమ్మర్సు టైంలో మాత్రం కొంచెం వీళ్ళందరూ, ఈ పుండరీకాక్ష గారు ఎవరంటే ఎన్టీ రామారావు గారి భార్యకి కజిన్ బ్రదర్, సొంత బావమరిదిలాగానే ఉండేవారు ఆయన ఎన్టీఆర్కి.
ఓహో,
ఆయనది సినిమాది. వాళ్ళు కొంచెం ఉత్సాహం చూపించి తీన్మూర్తి భవన్లో పర్మిషన్ అడిగి తీసుకుని ఆయన ఓకే అన్నాక వీళ్ళందరూ వెళ్ళి ఆయన మీట్ అయ్యారు. అప్పుడు ఆ ఫోటో నెహ్రూ గారితో.
నెహ్రూ గారితోటి. ఉమ్. అంటే అట్లా అంతంత అవార్డులు అందుకు వచ్చినప్పుడు, ఇంత బాగా జరిగినప్పుడు కూడా మామూలుగానే ఉండేవారు అసలు ఎక్కడ ఏమి.
ఏముండదు,
పోనీ వాళ్ళు ఇచ్చిన అవార్డు ఇంటికి తీసుకొచ్చేవారా?
ఉన్నాయి ఉన్నాయిలేండి, మా తమ్ముడి ఇంట్లో ఉన్నాయి అవి, అవి ఉన్నాయి.
తీసుకొచ్చేవారా? ఆ.
ఫస్ట్ అవార్డు ఇదేంటి మా పాండవం వచ్చిందండి, అది ఉంటుంది ఒకటి, మానవ సేవ మాధవ సేవ అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులోనే ఈ మూడు అవార్డులు కూడా ఉంటాయన్నమాట, ఒక షోకేస్లో పెట్టి.
ఉమ్.
మా తమ్ముడి ఇంట్లో ఉన్నాయి.
తర్వాత pandavavanavaasam ఒకటి తీశారు. మీకు ఆ సినిమా చూసారా pandavavanavaasam?
ఓ చాలాసార్లు చూస్తాను.
ఇప్పుడు నేను ఒక్కొక్క సినిమా అడుగుతున్నాను అనుకోకుండా, ఏ- ఒక్కొక్క సినిమా చూస్తున్నప్పుడు మీకు ఎట్లా అనిపించేది? సినిమా కథ మనకి తెలుసు, ఎందుకంటే ఆటోమేటిక్గా ఇంట్లో భారతం చదువుతూ ఉంటారు. కథ వేరు, కథనం వేరు, సినిమా చూడడం వేరు. అవి ఎలా అనిపించేవి మీకు? అంటే నాన్నగారు ఇలా తీశారు అనే ఫీలింగ్ ఎలా ఉండేది మీకు?
అంత తెలియదేమోనండి ఆ వయసులో మాకు, అది మా బాగుంది అనుకునేవాళ్ళం తప్పితే నేను అంతగా నాకు అనిపించింది నేను అనుకోను.
ఉమ్.
నేను చూసాము బాగుంది అనుకున్నాం.
<laughs>
అందులో కూడా ntr గారండి. మామూలుగా అయితే భీముడు అంటే మనకు మన దృష్టిలో అందరూ ఏదో చాలా లావుగా గంభీరంగా ఉండాలని, కానీ ఈయన వేశారు అందులో భీముడు. అది కూడా ఆయన ఒప్పించేశారు ఆ పాత్రకి.
అసలు వాస్తవంగా అంటే మనకు అలా అలవాటు అయిపోయింది, కానీ భీముడు చాలా సన్నగా ఉంటాడు.
చక్కగా చూపించారండి, ఎంత బాగా చూపించారు ఆయన్ని,
అందుకే చెప్తా వృకోదరుడు అంటారు కదా అండము.
ఎంత బాగా చూపించారు ఆయన్ని.
ఉమ్.
సరే savitri గారు చెప్పక్కర్లేదు, వాళ్ళు లావుగా ఉన్నా కూడానండి ఆ మొహంతో ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు కామండి ఆ రోజుల్లోనూ.
అస్సలు నడిచిపో
ఆవిడ మొహంలోనే హావభావాలు చూపించేసేవారండి, కళ్ళ కళ్ళలో చూపించేవారండి ఆవిడ.
కళ్ళతోటి కళ్ళతోటి. ఉమ్.
ఆ! మళ్ళీ ఇంక అట్లాంటి అసలు యాక్టర్సే లేరనిపించేస్తుంది.
ఇప్పుడు ఇన్ని సినిమాలు తీశారు, పౌరాణికాలు మనం చెప్పుకున్నాం, ప్రముఖంగా కొన్నిటి పేరే చెప్పుకున్నాం, అవి తీశారు, gundammakatha లాంటివి సాంఘికాలు తీశారు. రెండింటికి అంటే ఇప్పుడు పౌరాణికానికైతే పూర్తిగా భారత రామాయణాలు చదవాలి అంటే ఏ ఎలాంటి తీస్తే అది ఆ వర్క్ చేసేవారు. సోషల్ సినిమాలు తీసేప్పుడు ఏదైనా వరి హోంవర్క్ లాంటిది ఏదైనా చేయడం తెలుసా మీకు?
వాళ్ళు ఏదో కథ చెప్పేవారు కదా! కథ ప్రకారం మలుచుకోవడమే ఇంకా స్క్రిప్ట్.
ఎందుకంటే రెండు రెండు డిఫరెంట్ జానర్స్ పూర్తిగా అసలు.
అవును. దీనికి పురాణాలు కష్టమైనందుకే దీనికి కష్టపడలేదా అక్కర్లేదంటారు మా నాన్నగారైతే. పురాణాలకే చాలా స్టడీ చేసి నిబద్ధతతో తీయాలి, ఏం మార్చకుండా తీయాలి, లేకపోతే ఎక్కడ లోపాలు వస్తే జనాలు పట్టుకుంటారు, లేకపోతే రైటర్స్ పట్టుకుంటారు. దానికి ఉన్న నిబద్ధత దీనికి లేదు.
అవును, ఇది మామూలు కథే కాబట్టి కొంచెం మామూలుగా వెళ్ళిపోతాం.
ఎట్లా తీసుకున్నా మరి పర్వాలేదు. పురాణం తీయడమే కష్టం అంటారు ఆయన అసలు.
అందుకే ఆయనకి పౌరాణిక బ్రహ్మ అయ్యారు.
మరి అమ్మో! చాలా కష్టం అండి తీయడం.
కొంతమంది చూడండి పౌరాణిక సినిమాలు చేసేప్పుడు అంటే కృష్ణుడి వేషం కానీ లేకపోతే రాముడి వేషం వేసేవాళ్ళు కొంతమంది ఏవో కొన్ని నియమాలు పాటిస్తున్నాం అని చెప్పేవారు.
ఎన్టీ రామారావు గారు పాటించారండి.
అట్లా అయినా నాన్నగారు ఏమైనా నియమాలు పెట్టుకునేవారా?
మా నాన్నగారు ఎప్పుడూ మరి దాదాపు నియమంతోనే ఉంటారు కదా!
నియమాలే
పొద్దున్న లేస్తారు, స్నానం చేశాక ఆయన మా గదిలోనే ఆయనకు అన్నీ ఉంటాయండి. ఆ బల్ల మీదే అన్నీ దేవుడి పటాలును, అగరత్తులు వేసుకోవడం అన్నీ ఉంటాయి ఉంటాయి తావళాలు అన్నీ. ధ్యానం చేసేవారు, జపం చేసేవారు, చదువుకునే స్తోత్రాలు ఏవో చదువుకునేవారు. అప్పుడు ఆయన కూర్చుని ఆయన ఎయిట్ థర్టీ కల్లా బ్రేక్ఫాస్ట్ అండి. అది కూడా నియమం అంటే చెప్తున్నాను, రోజు ఇడ్లీవే, ఇంకేం తినేవారు కాదు. ఇంకొకటి ఏంటి తెలుసా, ఆయనకి మనం పెట్టినా పెట్టకపోయినా ఆయనకేం పట్టదండి. పెట్టామా పెడితే తింటారు, పెట్టలేదు ఇంకా అడగరు.
అడగడం లేదు అసలు టైంకి పెట్టమని, లేకపోతే వదిలేస్తారు.
ఆకలి వేస్తుందనరు, ఇంకా పెట్టలేదేమని అన్నారు, కాఫీ కావాలని అన్నారు, ఏమనరు. పెట్టకపోతే మంది పాపం అంతే. అందుకని రిటైర్ ఆయన నెల్లూరు వెళ్ళిపోయాక మా ఇంటికి వచ్చారు. అప్పటిదాకా రాలే, అంటే ఆయనకి పనులతోనే ఉండేవారు, ఇప్పుడు అన్ని రాలే మా పిల్లల ఇంటికి. తమ్ముడు దగ్గరికి వెళ్ళిపోయాక ఇంకా పూర్తిగా రిటైర్ అయిపోయాక అప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేవారండి. అప్పుడు మా వారు నన్ను కేకలేసేవారు కూడా, ఒకరోజు కేకలేసేవారు. ఏం లేదు, ఎయిట్ థర్టీ కల్లా మా వారికి మా పిల్లలకి అన్నాలు పెట్టాలి, క్యారేజ్ వాళ్ళు ఆ రోజులు మా ఇంట్లో టిఫిన్లు లేవండి. అన్నం తినడం లంచ్ బాక్స్లో కూడా వీళ్ళకి పెరుగు అన్నమో ఏదో పెట్టేవాళ్ళం అండి, టిఫిన్ లేదండి అప్పుడు.
అవును, పొద్దున్న తొమ్మిదింటికి అన్నం అన్నమే. అవును.
మా నాన్నగారు చేసేదాన్ని నేను. కానీ తొమ్మిది గంటలకు వాళ్ళ కాలేజీ స్కూల్ ఉన్నప్పుడు ఎయిట్ థర్టీకి వీళ్ళు బయలుదేరేవారు ఇంటి బైక్ మీద. వీళ్ళకి ముందు వడ్డించేదాన్ని. దానికి కూడా మా వారికి కోపం వచ్చింది రోజు, ఏంటది అని డీలే చేస్తున్నారు, ముందు ఆయన పెట్టు పెడుతున్నానండి, టిఫిన్ ఉంది రెడీగా, ముందు మీకు వడ్డించాక ఆయన పెడతాను. ఆయన అడగరు నువ్వు పెట్టకపోతే. అది నిజమే. కాఫీ ఆయన కావాలని అడగరండి.